ఇప్పుడు ఈరోజు మామూలుగా T G T bioscience evening session ఇక్కడ పరిమళ మేడం గారు మామూలుగా ఇక్కడ ఉన్నారు. అయితే వారు వైజాగ్లో, వారు వైజాగ్ డిస్టిక్ ఈరోజు ఎగ్జామ్ రాశారు. వారిని రిక్వెస్ట్ చేయగానే సో ఎట్లా వచ్చింది ఎగ్జామ్ అనే విషయాన్ని వారితో మాట్లాడడం జరిగింది. సో వారిని జాయిన్ కమ్మని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మనందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు చెప్పే ముందు దయచేసి ఎవరైతే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, అమ్మ thank you అమ్మ పరిమళ, మీరు జాయిన్ అయినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈవినింగ్ సెషన్ మనకు టీజీటీ సైన్స్ ఎగ్జామ్ ఎలా వచ్చింది చెప్పండి.
అవును సార్. ఈరోజు ఆఫ్టర్‌నూన్ సెషన్ రాసాను నేను టీజీటీ జనరల్ సైన్స్. ప పర్వాలేదు సార్. అంటే టీజీటీ బయాలజికల్ సైన్స్‌తో పోలిస్తే దీని లెవెల్ కొంచెం హార్డ్‌గానే అనిపించింది. అంటే నేను నాది కెమిస్ట్రీ అండ్ బయాలజీ నా బ్యాక్‌గ్రౌండ్. సో, ఫిజిక్స్ నాకు కొంచెం కష్టంగానే అనిపించింది. బట్ బాగా ప్రిపేర్ అయిన వాళ్ళవైతే ఈజీగానే అనిపించొచ్చేమో. అండ్ కంపేర్ టు అంటే బయాలజీ అండ్ కెమిస్ట్రీతో కంపేర్ చేస్తే ఫిజిక్స్ బిట్స్ ఎక్కువ అడిపి అడిగాడు అనిపించింది సార్. ఆ! కెమి అంటే బ బాటనీ అండ్ కెమిస్ట్రీ పర్లేదు టెక్స్ట్ బుక్ నుంచి అడిగాడు. కెమ్ ఫిజిక్స్ మాత్రం కొంచెం హార్డ్ లెవెల్‌గా అనిపించింది సార్ నాకైతే. అండ్ ఈసారి ఎక్కువగా ఇంటర్ ఎక్కువ టచ్ చేసాడు సార్ బాగాన. హ్మ్. ఆహ్, సో
అంటే బయోసైన్స్ అంటే బాటనీ జువాలజీ ఏవైతే ఉన్నాయో అవి ఇంటర్ లెవెల్కి వెళ్ళాడా బయోసైన్స్ సంబంధించిన బిట్స్?
ఆ! ఇంటర్ లెవెల్ ఇంటర్ కూడా టచ్ చేసాడు సార్. హ్మ్. మొత్తం మూడిట్లో కూడా ఇంటర్ ఈసారి ఇంటర్ ఒక thirty to forty percent inter వరకు వచ్చిందనిపించింది సార్ నాకైతే.
ఓహో, ఈవినింగ్ సెషన్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వెళ్ళిపోయాడు.
అవును సార్.
ఓకే.
హ్మ్. అంటే సమ్ సమ్స్ అవి కూడా ఎక్కువగా అడిగాడు. ఫిజిక్స్ ఎక్కువగా అంటే లైక్ అప్లికేషన్ బిట్స్ బాగా అడిగాడు సార్ ఫిజిక్స్. హ్మ్. అండ్ ఏంటంటే మెయిన్‌గా సింగిల్ బిట్ ఆన్సర్స్ కాకుండా ఎలా అంటే ఎక్కువగా మ్యాచ్ the following లాగా అండ్ అండ్ ఫోర్ బిట్స్ ఇచ్చిందులో కరెక్ట్ ఏది, రాంగ్ ఏది అలా అంటే ఒకే బిట్‌లోని త్రీ, ఫోర్ బిట్స్ కవర్ అయిపోయేటట్టుగా అడిగాడనమాట. హ్మ్.
ఇంకా సరే చూద్దాం, మళ్ళీ వద్దాం, కాంటెంట్కి బ్యాక్ వద్దాం. పెడగాజీ ఎట్లా అనిపించింది? పెడగాజీ ఎట్లా అడిగాడు? ఎందుకంటే ఇవి రెండు కీ మార్క్స్ కదా, అవి ఫార్టీ మార్క్స్, పెడగాజీ కూడా ఇరవై మార్కులు కదా, ఎట్లా వచ్చింది?
హ్మ్. అండ్ పెడగాజీ కూడా లెవెల్ కొంచెం హార్డ్‌గానే కొంచెం అంటే మన్ మోడరేట్ టు హై లెవెల్‌లో ఉంది sir.
Moderate to high level tough గానే.
ఆ!
Okay.
Moderate to high level వచ్చాడు.
హ్మ్. పర్స్‌పెక్టివ్స్ కూడా అలానే. పర్స్‌పెక్టివ్స్ కూడా ఏంటంటే ఇక కమిషన్స్ అవి అడిగాడు సార్. ఆల్‌మోస్ట్ అంతా సిలబస్‌లో నుంచి అడిగాడు.
హుహు.
సిలబస్ బయట అయితే దాటేయమనలేదు. అన్నీ ఆల్‌మోస్ట్ పర్స్‌పెక్టివ్స్, కమిషన్స్ అడిగాడు.
హ్మ్.
అలానే చెప్పాను కదా సార్.
హుహు.
ఒకే బిట్‌లో త్రీ, ఫోర్ బిట్స్ కవర్ అయిపోయేటట్టు మ్యాచ్ the following లేదా ఇందులో మిస్ మ్యాచ్డ్ ఏది, కరెక్ట్ ఏది, రాంగ్ ఏది, అలా ఒక్క బిట్‌లో four three to four points cover అయిపోయేటట్టుగా అడిగాడు సార్ బిట్స్.
హుహు. సైకాలజీలో ఎట్లా వచ్చింది? సైకాలజీ ఎట్లా అనిపించింది?
సైకాలజీలో కూడా థియరీస్ అడిగారు సార్ ఎక్కువగాన.
హుహు.
మ ము మాక్సిమం ఈసారి థియరీసే ఎక్కువ అడిగాడు. ఈ వ అంటే లైక్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ గూడా ఎక్కువగా అడగలేదు సార్.
హ్మ్.
థియరీసే అడిగాడు అది గూడాను.
హుహు.
హ్మ్. థియరీస్, అప్రోచ్ అప్రోచ్ ఇవి ఉన్నాయి కదా సార్. అప్రోచ్ అవాయిడెన్స్, కాన్ఫ్లిక్ట్స్ అవి అన్ని ఆ బిట్స్ అన్ని కవర్ చేసాడు సార్.
హ్మ్. హ్మ్. హుహు.
హ్మ్.
పర్సనాలిటీకి పర్సనాలిటీలో మన కాన్ఫ్లిక్ట్స్ మీద వచ్చిందంటారు.
ఆ!
కాన్ఫ్లిక్ట్.
కాన్ఫ్లిక్ట్స్ మీద వచ్చింది. అవును సార్.
హుహు.
హ్మ్.
ఈ ఇంటెలిజెన్సు మామూలుగా ఇండివిడ్యువల్ డిఫరెన్సెస్ ఉంది కదా! ఇండివిడ్యువల్ డిఫరెన్సెస్ పై హ్మ్.
ఇండివిడ్యువల్ డిఫరెన్సెస్ నుంచి ఒక క్వెషన్ ఇచ్చాడు సార్. ఆహ్, దీంట్లో నుంచి ఒక క్వెషన్ వచ్చింది. అండ్ ఇవి ఉంటాయి కదా సార్ మనకి రిగ్రెషన్, రిప్రెషన్, డిస్ప్లేస్‌మెంట్ అవి ఉన్నాయి కదా సార్.
హ్మ్.
కాంపెన్సేషన్ అందులోంచి ఒక క్వెషన్ అడిగారు.
డిఫ్ ఆ! డిఫెన్స్ మెకానిజంలోకెళ్ళి బిట్ వచ్చింది.
అందులో డిఫెన్స్ మెకాన్ అవును. డిఫెన్స్ మెకానిజం నుంచి ఒక క్వెషన్ వచ్చింది.
హుహు.
థియరీ థియరీస్ నుంచి టూ బిట్స్ వరకు థియరీస్ నుంచి వచ్చినాయి సార్.
హుహుహు.
హ్మ్.
ఎట్లా అనిపించింది సైకాల సైకాలజీ ఓవరాల్‌గా ఏమనిపించింది?
ఇదైతే సై సైకాలజీ ఓవరాల్ సిలబస్‌లో నుంచి వచ్చింది సార్. అంటే సిలబస్ వాడు ఏమైతే ఇచ్చారో అదే మొత్తం సిలబస్‌లో నుంచే బిట్స్ ఇచ్చారు సార్. డైరెక్ట్ క్వెషన్సే ఉన్నాయి. ఇందులో ఇండైరెక్ట్ క్వెషన్ ఏమీ లేదు ఈసారి సైకాలజీ.
హుహుహు. హ్మ్.
హ్మ్.
నెక్స్ట్ జీకే కరెంట్ అఫైర్స్ ఎట్లొచ్చింది చిన్ను?
ఆహ్, జీకే ఏంటంటే మ్యాథ్స్, జీకే, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన జీకే అడిగాడు సార్. అండ్ కరెంట్ అఫైర్స్ అదే మా మాక్సిమం ఈ తి- మా ప్రైజెస్ అంటే లైక్ నోబెల్ ప్రైజ్ విన్నర్స్, అలాగా ఇదెవరు స్పోర్ట్స్‌లోని విన్నర్స్ ఇవి అడిగారు సార్.
హ్మ్.
అండ్ మనకిది ఇది ఉంది కదా సార్ రైజింగ్ స్టార్ అది అడిగారు. అంటే మాక్సిమం అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ దానికి రిలేటెడ్‌వే అడిగారు సార్.
హుహు.
స్కీమ్ ఒకటి అడిగారు.
హుహు.
హ్మ్.
ఎట్లా కరెంట్ అఫైర్స్‌కి ఎక్కువ వచ్చినట్టు అనిపించిందా? స్టాక్ జీకేకి ఎక్కువ వచ్చిందమ్మా?
ఈ రెండు ఈక్వల్ ఈసారి రెండు ఈక్వల్‌గా అడిగారు సార్.
హుహు.
హ్మ్. అంటే టీజీటీతో కంపేర్ చేస్తే టీజీటీ బయాలజికల్ సైన్స్ అప్పుడు ఎలా అంటే ఎక్కువగా స్టాక్ జీకే అడగలేదు. బట్ ఈసారి ఏంటంటే స్టాక్ జీకే కూడా ఈక్వల్ పర్సెంటేజెస్‌లో అడిగారు సార్. ఈక్వల్ రేషియోస్‌లో ఉన్నాయి రెండు కూడా.
ఎట్లా అడిగాడు? ఏమైనా శాంపిల్ ఆఫ్ బిట్స్ ఏమైనా మీకు గుర్తుంటే గుర్తుంటే మనం ఒకటి one or two bits stock G K కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఏమన్నా మీకు గుర్తుంటే ఏమన్నా జస్ట్.
కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్‌లో అంటే అదే సార్ మిస్ మ్యాచ్డ్ అలా అడిగారు. అంటే లైక్ నోబెల్ ప్రైజ్ విన్నర్స్ అడిగారు. అండ్ ఇది యువ యువ సామ్రాట్ అలా సమ్ ఏవో ఉన్నాయి కదా సార్ నోబెల్ ప్రైజెస్.
హుహు. హుహు.
అది అడిగారు.
హ్మ్.
ఆ!
అది. అంటే నేను అంతగా ఈసారి ఫిజిక్స్ దగ్గర చాలా బాధ అనిపించింది సార్. ఎందుకంటే అది ఎక్కువగా కాన్సంట్రేట్ చేయలేదు.
హ్మ్.
మన సబ్జెక్ట్ కాదు కదా అని. కానీ వాడు అదే ఎక్కువ పర్సెంటేజ్ అడిగాడనమాట. ఫిజిక్స్ బిట్సే ఎక్కువ అడిగాడనిపించింది సార్.
హుహు.
కెమిస్ట్రీ అండ్ బయోటనీతో కంపేర్ చేస్తే ఫిజిక్స్ బిట్సే ఎక్కువ అడిగారు.
ఓకే. అంటే అవుట్ ఆఫ్ మనకి ఎన్ని అంటే ఎయిటీ బిట్స్ కదా, ఫార్టీ ఫార్టీ మార్క్స్ కాబట్టి ఎయిటీ బిట్స్ వస్తాయి కదా, ఎయిటీ బిట్ల ఎక్కువ ఎక్కువ బిట్స్ మనకు ఫిజిక్స్.
హ్మ్. అవును సార్. హ్మ్. ఎక్కువ బిట్స్ ఫిజిక్సే అడిగారనిపించింది సార్ అదే. అసలు మిగిలిన అంటే చాలా మంది ఎగ్జామ్ రాసొచ్చాక అసలేంటి ఇలా ఇచ్చాడు పేపరు, అసలు ఏ పేపరో ఇది అర్థం అవ్వడానికే టైం పట్టింది అన్నట్టుగా కూడా చాలా మంది అంతే అనుకున్నారు. <chuckles>
ఇప్పుడు ఫిజిక్స్ లెవెల్ ఏ లెవెల్ కనిపించింది? ఏ లెవెల్ అడిగాడు? టెన్త్ వరకు అడిగాడా? సిక్స్ సెవెంత్ ఎయిత్ నైన్త్ లెక్కలు ఏమైనా వచ్చిందా? ఇంటర్మీడియట్ దాకా పోయాడా ఫిజిక్స్?
ఎక్కువ ఇంట ఇంటర్మీడియేట్ వరకు వెళ్ళాడు సార్.
ఫిజిక్స్లా
ఆ! ఇంటర్మీడియేట్ ఎందుకంటే నే టెన్త్ వరకు అయితే నాకు గు నాకు ఐడియా ఉండేది.
హ్మ్.
కానీ కొంచెం ఇంటర్మీడియేట్ లెవెల్ వరకు ఎళ్ళాడని అనిపించింది. అంటే మరీ ఎక్కువ కాదులెండి. ఆహ్, ఈక్వ ఒక four to five bits inter వరకు వెళ్ళాడు. మిగిలినవి టెక్స్ట్ బుక్ నుంచే అడిగాడు సార్. మన సిక్స్ టు టెన్ టెక్స్ట్ బుక్స్‌లో నుంచే ఉన్నాయి క్వెషన్స్ అయితే.
హ్మ్. హ్మ్.
హ్మ్. అంటే నేను కెమిస్ట్రీ కూడా అంతే సార్.
కెమిస్ట్రీ ఎట్లా చ- హ్మ్. చెప్పండి.
కెమిస్ట్రీ కూడా బానే అడిగారు.
హ్మ్.
మాక్సిమం టెక్స్ట్ బుక్ నుంచే.
చేయగలిగారా? కెమిస్ట్రీ చేయగలిగారా?
హ్మ్. ఆ! కెమిస్ట్రీ చేయగలిగాను సార్. కెమిస్ట్రీ చేయగలిగాను. ఆహ్, ఇవి మనకి హైబ్రిడైజేషన్, ఈ స్టీరియో కెమిస్ట్రీ అవన్నీ అడిగాడు సార్.
హుహు. హ్మ్.
హ్మ్.
హుహు.
అవును.
బాటనీ అన్నారు కదా, బాటనీ జూలాజీ తీసుకుంటే బాటనీలో ఎన్ని అప్రాక్సిమేట్ ఎన్ని బిట్స్ వచ్చాయో?
బోటనీలో ఉంటాయి సార్. ఒక టెన్ బిట్స్ వరకు బోటనీ, జువాలజీ కలిపి ఒక టెన్ బిట్స్ వరకు ఉంటాయి సార్.
హుహు.
హ్మ్. అంటే ఎక్కువగా బోటనీ, జువాలజీ అడగలేదు. ఒక టెన్ దగ్గర మాక్స్ ఒక టెన్ వరకు అడుగుంటాడు అంతే.
ఎన్ని మనకు ఎయిటీ బిట్స్లో టెన్ బిట్సే బాటనీ జువాలజీ.
అలా అంటే అలా అనిపించింది సార్. ఎందుకంటే ఎక్కడో గాని కనబడలేదనమాట.
హ్మ్.
ఎక్కడో ఒకటి రెండు బిట్ దగ్గర కనబడ్డాయి. మాక్సిమం మనం చదువుతున్న కంటిన్యూయస్‌గా చదివిన దాంట్లో ఫిజిక్స్ బిట్సే ఎక్కువ కవర్ అయ్యాయి అనిపించింది సార్.
హుహు.
ఆ!
అచ్చా! అచ్చా!
పేరుకే జనరల్ సైన్స్ గాని అది ఫిజికల్ కెమిస్ట్రీ పేపర్ లాగే అనిపించింది.
హుహుహు. అంతే ఈజీగా ఐడెంటిఫై అయితాయి కదా బాటనీ జువాలజీ బిట్స్.
హ్మ్.
ఈజీగా మనకు తెలిసిపోతుంటది కదా ఏంటి ఏ బిట్ ఉంది అనేది మనకు కొంత.
అవును సార్. అవును. అవును సార్. అవును. ఆ! కానీ కంటెంట్ మాత్రం చాలా ఆహ్, డిఫికల్ట్‌గానే అనిపించింది సార్ ఈరోజు.
హుహు. కంటెంట్ డిఫికల్టీ ఉంది.
హ్మ్. డిఫికల్ట్‌గానే అనిపించింది.
ఆ! ఆహా!
హ్మ్.
సో మళ్ళీ ఇక్కడ కొంచెము మనకు మామూలుగా కింద కూడా మనకు మిత్రులు కూడా జాయిన్ అయ్యారు. ఆత్మనిర్భరత భారత్ మిసైల్స్ ఆ, ఏ దేశం నుండి కొనుగోలు చేశారా ఏదో అంటున్నారు ఇక్కడ.
ఆ, తర్వాత ఇక్కడ ఆఫ్టర్నూన్ సెషన్ కాంటెంట్ టూ డిఫికల్ట్గా ఉంది మీరు చెప్పినట్టే. ఫార్టీ మార్కుకు నలభై ఒకటికి ముప్పై వస్తే చాలా గ్రేట్ అంటున్నారు.
హ్మ్.
కీ చూసాక అండర్స్టాండ్ అవుతుంది.
హ్మ్.
వేరే మన మిత్రులు ఎవరైతే ఈవినింగ్ రాసారో ఆ, వాళ్ళ కామెంట్స్ కింద కనబడుతున్నాయి.
హ్మ్.
మీరు చెప్పినట్టే ఆ, చాలా టఫ్ వచ్చినట్టే ఇక్కడ అర్థమవుతుంది.
అవును సార్.
జీకే And current affairs ఇలా ఎవరు అడుగుతున్నారు, లావణ్య గారు అడుగుతున్నారు లా అనుకుంటా ఎవరు మిత్రులు.
అవును sir. హ్మ్. హ్మ్.
జీకే కరెంట్ అఫైర్స్ ఎలా వచ్చింది అనిపిస్తుంది అని అడుగుతున్నారు. మళ్ళొకసారి చెప్పండి వారి కోసం. అంటే మీరు వచ్చిన తర్వాత
Sir G K and current affairs ఏంటంటే రీసెంట్ అంటే two thousand twenty five and two thousand twenty four last months ఉంటాయి కదా సార్, అదే అడుగుతున్నాడు వాడు. బిఫోర్గా అయితే ఎక్కడ వెళ్ళలేదు సార్. రీసెంట్ అంటే two thousand twenty four last six months and two thousand twenty five May వరకు మాక్సిమం ఇవే కవర్ చేస్తున్నాడు సార్.
ఆ, ట్వంటీ ఫైవ్ మే వరకు.
మే వరకు.
ఓకే ఓకే
రీసెంట్ వరకు కూడా కూడా కవర్ చే అడుగుతున్నాడు.
రీసెంట్ కూడా.
అవును సార్.
ఉహుం, ఉహుం.
So last six month two thousand twenty four last six and ఇప్పుడు ఇప్పుడు టూ ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ చదువుకుంటే మనకి సరిపోతుంది సార్ జీకే అయితే.
అంటే almost one year one year అన్నట్ట.
One year one year one year.
One year. So ఇప్పటికెళ్ళి వన్ ఇయర్ చూసుకుంటే హెల్ప్ అవుతుంది. ఎందుకోసం అంటే ఇప్పుడు ఆల్రెడీ తెలుగు వాళ్ళు ఉన్నారు, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు కదా, కొంచెం వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది.
అవును. అవును సార్.
ఉమ్.
అవును సార్. హ్మ్. ఆ- అవును సార్. ఆస్కర్ ఆస్కర్ అవార్డ్స్ ప్రతిసారి కూడా ఆస్కర్ అవార్డు గురించి అడుగుతున్నా. ఈ రోజు కూడా ఆస్కర్ అవార్డు గురించి అడిగారు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్, అవును.
ఓకే, ఇక్కడ సురేష్ మిత్రులు యాడప్ చేస్తున్నారు. కొనుగోలు కాదు బ్రదర్, తయారీ కోసం టెక్నాలజీ సపోర్ట్ కోసం ఫ్రాన్స్ ఒప్పందం చేసుకుంది government of India, I think so అని వారు చెప్తున్నారు. ఓకే, ఒక బిట్లో కొంచెం అంటే కరెక్ట్ గుర్తుండాలి కదా మనకు, అక్కడికి వెళ్ళి వచ్చేటికి వచ్చేసరికి ట్రాన్స్మిషన్ ఒక్కొక్కసారి ఇబ్బంది జరుగుతుంది.
ఉమ్, అవును సార్. ఉమ్.
డిఫికల్ట్గా ఉంది సార్, పిఎస్లో ఫిజికల్ సైన్స్లా ఉంది అంటున్నారు.
అవును సార్. అవును. అదే అందరికీ అదే ప్రాబ్లం.
<laughs> ఉమ్,
బయాలజికల్ సైన్స్ పెద్ద క్వశ్చన్సే కనబడలేదు సార్. ఎక్కువ ఫిజికల్ సైన్స్ లానే అనిపించింది.
ఉమ్, మీరు అన్నట్టే అదే చెప్తున్నారు.
ఉమ్.
అదే జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అటల్ బిహారీ వాజ్పేయి.
అవును. అవును. ఇది ఎవరు ఇచ్చే ఇది ఎవరు ఇచ్చారు రాస అది చెప్పారు అని చెప్పేసి అడిగారు sir question.
slow Slogan slogan.
ఉమ్.
Okay. ఆహా. సో ఇవాళ ఓకే, మొత్తానికైతే పేపర్ అయితే బయోసైన్స్, మీరు బయోసైన్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి టోటల్ ఫిజికల్ ఫిజిక్స్ మీద ఎక్కువ బిట్స్ వచ్చాయి కాబట్టి ఆ, సహజంగానే కొంచెం ఈ ఫెల్ట్ లాట కొంచెం ఎవరైనా ఇక్కడ కింద కూడా చెప్తున్నారు కదా టఫ్గా, టఫ్ వచ్చినట్టు మనకు అనిపిస్తుంది.
అవును సార్. అవును సార్. ఉమ్.
అండ్ ఈవెన్ మోడరేట్ కూడా కాదు, టఫ్గానే.
అవును. అవును సార్. చాలా టఫ్ అనిపించింది. అంటే కంటెంట్ అయితే చాలా డిఫికల్ట్గా అనిపించింది. అండ్ బాగా థింకింగ్ ఎక్కువసేపు థింక్ చేయాల్సిన ప్రాసెస్ అయిపోయింది సార్ అసలు. అంటే కొంచెం ట్విస్టెడ్గా కూడా అడిగాడు అనమాట.
ఓకే.
కొంచెం కంటెంట్ చాలా ఎక్కువగా డీప్గా అడిగేశాడు బాగాన.
ఉమ్, ఉమ్.
ఉమ్.
ఇంకా మే మేమెలా అనుకుంటే నేనైతే ఎలా అనుకున్నానంటే లైక్ ఈక్వల్‌గా ఉంటుంది కదా! సో, ఫిజిక్స్ కొంచెం మనం లైట్‌గా తీసుకున్న కెమిస్ట్రీ అండ్ బోటనీలో కవర్ చేయొచ్చు అనుకోని అనుకున్నాను సార్.
ఉమ్, అవును.
కానీ వాడు కెమిస్ట్రీ అండ్ బోటనీ తక్కువిచ్చాడు. ఫిజిక్సే ఎక్కువగా అనిపించింది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
హ్మ్.
అదే ఇక్కడ చెప్తున్నారు ఆ, మన మిత్రులు ఏమంటున్నారంటే యుఎన్ఓ సెక్రటరీ జనరల్ ఏదో అన్నారు, యుఎన్ఓ General secretary.
అవును. యుఎన్‌ఓ జనరల్ సె అవును.
అదేవిధంగా జనవరి నైన్టీన్త్ నేషనల్ రీడింగ్ డే రెండు వేల పదిహేడు పిఎం మోడీ గారు డిక్లేర్ చేశారు.
హ్మ్.
ఆ,
హ్మ్. అదే సార్. ఎన్ దాంట్లోని అంటే నే ఈ reading day, national reading day మీద ఒక ఫోర్ ఫోర్ బిట్స్ ఇచ్చారు. ఇందులో ఇన్‌కరెక్ట్ ఏది అని చెప్పేసి అడిగారు సార్.
మ్మ్. మ్మ్హ. ఏదో పని కర్ పని పనికార్కి father of India library,
హ్మ్. గుర్తుగా father of India ఆ!
father of Indian library, India library దాని మీద బిట్ వచ్చినట్టు మన మిత్రులు యాడప్ చేశారు.
Indian library. ఆ! అదే. అవును సార్.
Thank you అండి. మిత్రులు ఎవరైతే జాయిన్ జాయిన్ అయ్యారో వాళ్ళు కూడా, ఆ, మీరు కూడా మీకు గుర్తున్న బిట్స్ దయచేసి మన మిత్రులకు తెలియజేస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ, అమ్మ పరిమళ, thank you అమ్మా, thank you. చాలా లేట్ అయినా కూడా మీరు లైవ్లోకి వచ్చారు. ఆ, ఎందుకంటే ఎగ్జామ్ రా ఎగ్జామ్ రాసి పాపం ఇంతకుముందే వచ్చారు.
అయ్యో! పర్లేదు. అవును.
ఆ, బాబు కూడా ఉన్నారు, అదే పాపం మీకు.
ఆ!
ఓకే అమ్మా.
ఎగ్జామ్ సెంటర్ గూడా చాలా లాంగ్‌లో వేసేసాడు సార్ ఈసారి. అందుకని ఇబ్బందయింది.
అదే అదే ఇంకా అయిపోయినట్టేనా ఎగ్జామ్స్, ఇంకేమైనా ఉన్నాయా రాసేటి?
హ్మ్. ఆ! నా నాది అయిపోయింది సార్. నాది T G T biological science and T G T general science apply చేశాను. అయిపోయింది సార్ ఈ రోజుతోని.
ఓకే
హ్మ్.
ఓకే చిన్న, I wish you all the success.
Thank you sir.
మంచిగా ర్యాంక్ రావాలి, జాబ్ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.
Thank you so much.
Response sheets కూడా వస్తాయి. వచ్చిన తర్వాత కూడా మళ్ళొకసారి దయచేసి కాల్ చేయండి. ఎవరైనా ఉన్నా కూడా కాల్ చేయొచ్చు. ఎట్లా వచ్చినాయి మార్క్స్ ఒకసారి ఐడియా తీసుకోవచ్చు. వరీ కావాల్సిన అవసరం ఏం లేదు.
Okay.
ఆల్రెడీ ఇప్పుడు పీజీటీ బయోసైన్స్ ఎవరైతే రాసారో, డియర్ ఫ్రెండ్స్ ఎవరైతే లైవ్లో ఉన్నారో, పీజీటీ బయోసైన్స్ రెస్పాన్స్ షీట్ వచ్చినట్టు తెలి మన కీ వచ్చినట్టు తెలిసింది. దయచేసి ఒకసారి మరి అంటే ఎవరో మిత్రులు బయోసైన్స్ గ్రూప్లో పెట్టారు. బయోసైన్స్ సంబంధించిన పీజీటీ బయోసైన్స్ మన Nineteenth
అవును sir. PGT bioscience release అయింది సార్.
నైన్టీన్త్ రోజు మార్నింగ్ సెషన్ అని ఉన్నది.
హ్మ్.
వారు ఆల్రెడీ బయోసైన్స్ గ్రూప్లో పెట్టారు, మీకు తెలిసే ఉంటుంది. ఎవరికన్నా దబ్బన ఐడియా రాక ఇన్ఫర్మేషన్ లేకపోతే దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా దయచేసి ఎవరైతే రాస్తారో వాళ్ళకి షేర్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ వన్స్ అగైన్ thank you అమ్మా పరిమళ, మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. సో లైవ్లో వచ్చిన మిత్రులందరూ కూడా thank you, thank you very much అండి.
Thank you sir.
దయచేసి ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six three eight. లేదా మీరు లైవ్లో మాట్లాడదలుచుకున్నా, మీ మీ భావాలను తెలియజేయాలనుకున్నా, if you want to share your ఏదైనా ఉంటే దయచేసి నాకు కాల్ చేయండి. మరొకసారి కూడా double nine four nine zero three eight six three eight. So one thing, ఒక రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్కి మాత్రం సబ్స్క్రైబ్ చేయడాన్ని మర్చిపోవద్దు అమ్మా. Thank you అమ్మా, thank you very much.
Thank you sir. Good night sir.